వరంగల్ ములుగు రోడ్లో ఉన్న ఘుస్ల్ ఖానా నిర్మాణంలో ఉన్న భవనం 2.5 సంవత్సరాలుగా నిధుల కొరత కారణంగా సగం పూర్తయిన స్థితిలో ఉంది. దీని కారణంగా ఈ ప్రాంతాల్లోని ముస్లిం జనాభా, ముఖ్యంగా ప్లాట్లు మరియు అద్దె ఇళ్లలో నివసిస్తున్న వారు మరణించిన సందర్భంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. 3 సంవత్సరాల క్రితం మాజీ మంత్రి మహమ్మద్ మహమూద్ అలీ ఈ ముఖ్యమైన సామాజిక ప్రాజెక్టు కోసం 20 లక్షల రూపాయల నిధులను అందించారు. ఈ మొత్తంతో స్లాబ్ నిర్మాణం మరియు ప్రారంభ భవనం పూర్తయ్యాయి. అయితే తర్వాత కాంట్రాక్ట్ బకాయిలు చెల్లించకపోవడంతో పనులు ఆగిపోయాయి. ప్రాజెక్టు నిలిచిపోయింది. ఈ ప్రాజెక్టు పూర్తయ్యేలా చూసుకోవటానికి, ప్రజలు ఎదుర్కొంటున్న సామాజిక సమస్యలను పరిష్కరించడానికి వెంటనే 15 లక్షల రూపాయలు అదనపు నిధులను విడుదల చేయాలని జిల్లా బీఆర్ఎస్ మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ నయీముద్దీన్ స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి గట్టిగా విజ్ఞప్తి చేశారు. ఆయన ప్రకారం అద్దె ఇళ్లు లేదా ప్లాట్లలో నివసిస్తున్న అనేక ముస్లిం కుటుంబాలు మరణించిన సందర్భంలో మతపరమైన స్నానం మరియు ఖననం చేయటానికి తగిన స్థలం లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. కాంట్రాక్టర్ తన బకాయిలు చెల్లించాలని చాలాసార్లు అభ్యర్థించాడు. కానీ నిరంతర నిర్లక్ష్యం కారణంగా పనిని నిలిపివేయాలని ఆయన హెచ్చరించారు. పేదల మరియు మధ్యతరగతి ప్రజల నిస్సహాయతను దృష్టిలో ఉంచుకుని తక్షణ ప్రభుత్వ సహాయం అందించాలని.